Welcome to A K news. అబద్ధాలతో మోసం చేయడం కాంగ్రెస్కు అలవాటే. ఆరు గ్యారంటీలు అమలుపై నాయకులను నిలదీయాలి. అధికారం కోసమే పథకాలను అమలు చేస్తామంటారు. ప్రజల అవసరాలను గుర్తించి పథకాలు పెట్టిన కేసీఆర్ ప్రజాసేవ అభివృద్ధిని ఆకాంక్షించే ఈశ్వరన్నను ఆదరించాలి. జిల్లా పరిషత్ చైర్మన్ పుట్ట మధుకర్ నాటి నుంచి నేటి వరకు అబద్ధాలు చెప్పి మోసం చేయడం కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీ నాయకులకు అలవాటుగా మారిందని పెద్దపల్లి జిల్లా పరిషత్ చైర్మన్ పుట్ట మధుకర్ విమర్శించారు.
ముత్తారం మండలం రామకృష్ణాపురం, సీతంపల్లి గ్రామాలలో పెద్దపల్లి పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్కు మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో అనేక హామీలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాటి ఊసే ఎత్తడం లేదన్నారు. మళ్లీ పార్లమెంట్ ఎన్నికలు రాగానే ఆ పథకాలను అమలు చేస్తామంటూ మభ్యపెడుతున్నారని ఆయన ఎద్దేవా చేశారు. అసెంబ్లీ ఎన్నికల నుంచి మొదలు పార్లమెంట్ ఎన్నికల వరకు ఆరు గ్యారంటీ పథకాల పేరుతో ఓట్లు దండుకోవాలని కాంగ్రెస్ కుట్రలు చేస్తుందని, నాడు పథకాల పేరుతో ఆగం చేసినోళ్లే మళ్లా ఆగం చేసేందుకు వస్తున్నారని, ఓట్ల కోసం వచ్చే నాయకులను ఆరు గ్యారంటీ పథకాలు అమలుపై ప్రజలు నిలదీయాలని అన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే డిసెంబర్ తొమ్మిదిన రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి ఆ రుణమాఫీని పార్లమెంట్ ఎన్నికల్లో వాడుకుంటూ ఆగస్టు పదిహేనుకు వాయిదా వేశాడని ఆయన ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో ఆరు గ్యారంటీ పథకాలను అమలు చేస్తామని చెప్పి ఇప్పటి వరకు ఏ ఒక్కటి పూర్తి స్థాయిలో అమలు చేయలేదన్నారు. గత ప్రభుత్వం అందించిన పథకాలనే కొనసాగిస్తున్నారని అన్నారు. ఆడబిడ్డలకు పథకాల ఆశ చూపి మోసం చేశారని, మహాలక్ష్మి పేరున నెలకు ఇరవై ఐదు వందలు ఇస్తామని ఇప్పటి వరకు ఏ ఒక్కరికైనా అందించారా అని ఆయన ప్రశ్నించారు. పోరాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజా సంక్షేమాన్ని కోరుకుందని, ఏనాడు ప్రజలకు పథకాల ఆశ చూపలేదని, ప్రజల అవసరాలను గుర్తించి పథకాలకు రూపకల్పన చేసి చరిత్రగత ప్రభుత్వం మాజీ సీఎం కేసీఆర్దేనని ఆయన అన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్కు అధికారం ఇచ్చి అరగోస పడుతున్నామని, మళ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్కు ఓటు వేస్తే ఆగమైపోతామని అన్నారు. పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ను ఆశీర్వదించాలని, గతంలో మంత్రిగా ఈ ప్రాంతానికి ఎనలేని సేవలు చేశారని, పేద వర్గాలకు అండగా నిలిచే నాయకుడు కొప్పుల ఈశ్వర్ అని అన్నారు. వారసత్వ రాజకీయాలకు స్వస్తి చెప్పాలని, ప్రజాసేవ అభివృద్ధిని ఆకాంక్షించే ఈశ్వరన్నను ఆశీర్వదించి ఆదరించాలని ఆయన కోరారు.
నాడు పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి, మీరు అందరూ వింటున్నారు. అధికారంలో ఏం కేసీఆర్ ఏం చేసిండు, ఆయన కన్నా ఎక్కువ చేస్తామని అనేక హామీలు.
ఎందుకు పెడతాడు అంటే నేను తప్పు చేస్తాను అంటే దేవుడా నన్ను క్షమించు అని దేవుని పెడతాడు. మనం ఇట్లా అట్లా ఇట్లా
కనుక
అందరు ఇప్పుడు ఈసారి ఆయన వాళ్ళ దెబ్బ కొట్టాలంటే ఈసారి ఎత్తనే వాళ్ళకి భయం.
వేయాలి. అబ్బా కరెక్ట్ చెప్పినావు,
ఈసారి దెబ్బ కొడితే వాళ్ళకి భయం ఉంటుంది.
కరెక్ట్ చెప్పినావు అన్న, కరెక్ట్ చెప్పినావు. అయితే వాస్తవం ఏంటంటే వాస్తవం ఏంటంటే మాకేయకపోతేనే ఏమీ రాదు. మీకు అర్థమవుతున్నది కావచ్చు. ఇప్పుడే మా చిన్నవ్వ అంటున్నది, సిల్కక్క చాలా కష్టమవుతున్నదని. మంత్రులు ఇవాళ సీతక్క కూడా ఎక్కడో పోతే రైతులు తిరగబడ్డారు. మూడు ఎకరాలు నాలుగు ఎకరాల కన్నా ఎక్కువ రాలేదు రైతు బంధు అని ఆమె మీద తిరగబడ్డే పరిస్థితులు కనబడుతున్నాయి. మీరు చూస్తున్నారు, పదేళ్ళు చెరువులు ఎండిపోలే, నీళ్ళ గోసగాలే, కరెంటు గోసగాలే, రకరకాల సమస్యలు దూరం అయిపోయినాయి మనకు పదేళ్ళు కేసీఆర్ గారు ఉన్నప్పుడు. కేసీఆర్ ఇట్లా పోగానే కరెంటు బంద్ అవుతున్నది, కేసీఆర్ ఇట్లా పోగానే నీళ్లు బంద్ అయిపోయినాయి, రకరకాల సమస్యలు వస్తున్నాయి. ఇక వాళ్ళ నోరుకే హద్దు అదుపు లేకుండా హామీలు ఇచ్చిర్రు, మీరే అనుభవించిర్రు. ఎన్ని హామీలు అంటే లెక్క లేదు, పత్రం లేదు. కనీసం ఏమి చేయకపోయినా గా ముసలోళ్ళ పెన్షన్ అన్న నాలుగు వేలు చేయొచ్చు కదా, చేసిర్రా ముసలోళ్ళ పెన్షన్? నాలుగు వేలు కాలే. ఇక నాలుగు వేలు అంటే ఇంకెంత గొప్పగా, రెండు వేలు కేసీఆర్ ఒక్కరికి ఇస్తారు, మేము అవ్వకిస్తాం అయ్యకిస్తాం అన్నారు, నాలుగు నాలుగు వేలు. ఇక మా అక్క చెల్లెళ్ళు బాగా కష్టపడతారు, ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నారు. అన్నారా లేదా? అక్క చెల్లెళ్ళకి ఇరవై ఐదు వందల చొప్పున పదివేల రూపాయలు బాకీ ఉన్నారు. ఉన్నారా లేదా? మన మంత్రి ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ అయినా పదివేలు బాకీ, నాలుగు నాలుగు పదహారు వేలు బాకీ పెద్ద మనుషులకు ఉన్నారు. అవి ఈమనాలి ఇప్పటికైనా నాలుగు నెలలకు మాకు ఇవని చెప్పాలి. కనుక ఇవన్నీ కూడా కావాలంటే మేము కొట్లాడాలి మీకోసం. ఈ జెండా ఉంటేనే కొట్లాడుతుంది. నేనెట్లయితే మంతిళ్ళ పుట్టి మంతిళ్ళ పెరిగి ఇక్కడనే ఉంటున్నానో, ఈ పార్టీ మన రాష్ట్రానికి సంబంధించిన పార్టీ. కాంగ్రెస్ వాళ్ళేమో ఢిల్లీకి సంచులు పోతారు, బీజేపీ వాళ్ళు ఢిల్లీకే పోతారు, అక్కడనే వాళ్లకు రిమోట్ కంట్రోల్ ఉంటుంది. మన పార్టీ రిమోట్ కంట్రోల్ మన రాష్ట్ర ప్రజలు, మీకోసమే ఆలోచిస్తాం. చూడు, కేసీఆర్ కాలు ఇరిగినా కూడా ఆగిండా? మొన్న కట్టెపట్టుకొని తిరుగుతూ ఉన్నాడు, మొన్న అంతకుముందు పొలాలలో కచ్చిపోయిండు. ఈ విధంగా మనకు జరుగుతున్నాయి రకరకాల హామీలు.
రూపాయలు రైతు భరోసా పథకం కింద ప్రతి రైతును ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటది. ఈసారి డిసెంబర్ తొమ్మిది నాడే పేమెంట్ వేసిన. ఫిబ్రవరి నెలాఖరు వరకు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అరవై మూడు లక్షల రైతు కుటుంబాలకు.
సరే, ఇవన్నీ లెక్క చెప్పాలి. ఆ గిట్టనే మాట ఐదు వందలు ఇస్తా అన్నారు. ఇంకెన్ని మాటలు చెప్పిరు ఈ పార్టీ వాళ్ళు అంటే, ఓ అవ్వా కేసీఆర్ అయితే రెండు పంటలకే ఇస్తాడు, మూడు పంటలకు ఎందుకు ఇస్తలేడు, మేము పదిహేను వేలు ఇస్తామన్నారు. ఇచ్చిర్రా పదిహేను వేలు? రైతులు ఉన్నారు ఇక్కడ? పదివేలు పడ్డాయా? పదివేలు పడ్డాయా? పదిహేను ఐదు వేలు పడ్డాయి కదా, ఏడు వేల ఐదు వందలు అయితే వల్లే కదా. కనుక ఈ కాంగ్రెస్ వాళ్ళు వందల అబద్ధాలు ఆడిర్రు. ఇంకెన్ని చెప్పిర్రు? అక్క చెల్లెళ్లకు కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తాడు, మేము దానికి తులం బంగారం కలిపి ఇస్తామన్నారు. అవునా కాదా? ఇస్తా అన్నారు. ఐదు వందల బోనస్ ఇస్తా అన్నారు. ఐదు వందల బోనస్ అంటే ఒక ఒక ఎకరానికి ముప్పై క్వింటాలు వండితే ముప్పై ఐదుల పదిహేను వేలు, పదిహేను వేల రూపాయలు ఇస్తా అన్నారు. ఈ ఊర్లో ఎవరికైనా ఐదు వందల బోనస్ రాస్తున్నారా? ఎవరికి లేదు. చెరువులు ఎండబెట్టిర్రు. రకరకాల సమస్యలు ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది కనుక మీకోసం కొట్లాడే పార్టీ మన. మేము అంతకన్నా డబల్ టిబుల్ చేస్తామన్నారు, కానీ చేస్తలేరు. చేయకుంటే ఇంకా మేము అప్పుడు చేస్తాం. మేము మనం చెప్పమన్నామా? రేవంత్ రెడ్డి అన్నాడు రెండు లక్షల రుణమాఫీ తొమ్మిదవ తారీఖు నాడు చేస్తా అన్నాడు. చేస్తానడా లేదా? మీరు వీడియోలలో వింటురా లేదా? మరి తొమ్మిది ఏ తొమ్మిది అంటే తొమ్మిది అనేది ఇక లెక్క లేదా? డిసెంబర్ తొమ్మిది అన్నాడు, అవి చెప్తలేడు. కేసీఆర్ లక్ష రూపాయలు చేస్తాడు, నేను రెండు లక్షలు చేస్తా అన్నాడు. ఇగో ఈ విధంగా అబద్ధాలు ఆడిరు కనుక మేముంటే మీకోసం యుద్ధం చేస్తాం, మెడలు వంచుతాం. ఇట్లా మొత్తుకునేటోళ్ళను ఇంకో పది రోజుల తర్వాత ఏం సంగతి అని నిలదీస్తాం. గట్టిగా మాట్లాడాలంటే మాకు బలం ఇవ్వాలి. కొంతనన్నా కొంత బలం ఉంటే మేము ఈసారి గెలిస్తే వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళకు కూడా భయం అవుతుంది. లేకపోతే ఇప్పుడు ఈ రాయన్న అసంటోళ్ళు ఇంకా మొదలవుతారు, ఏయ్ ఏమైంది ఆగరాదురి, ఇయ్యకపోతే ఏమైతే మేము ఇయ్యం పో అంటారు. ఇక ఏ ఇయ్యకున్నా గెలిచినాం కదా అంటారు. ఖచ్చితంగా మీకు ఇరవై ఐదు వందలు మా చెల్లెళ్ళకు రావాలంటే మేము మీకోసం కొట్లాడాలి. మీకోసం కొట్లాడితేనే ఏదో ఒకటి పావులో పరకో ఇస్తారు, లేకపోతే ఎగబెట్టి పోతారు వాళ్ళు. ఓన్లీ కుర్చీలకు రావాలి, వాళ్ళు దోసుకోవాలి, కేసీఆర్ను బదనాం చేయాలి. కేసీఆర్ మీరు చూసిండ్రు, ఆయనకి ఇష్టం లేకపోయినా ఈ చెరువు అయితే ఎండలే కదా, మంచినీళ్ళు అయితే వచ్చినాయి కదా. అటువంటి పని చేసిన ఆయనను, రెండు వేల పెన్షన్ ఇచ్చిన ఆయనను, మంచి కళ్యాణ లక్ష్మి ఇచ్చిన ఆయనను జైల్లో పెడతా అంటారు కాంగ్రెస్ వాళ్ళు. ఎందుకు జైల్లో పెట్టాలి? జైల్లో పెట్టాలి. వాళ్ళన్నా ఇంటికి ఐదు లక్షలు ఇవ్వాలి, నాలుగు వేల పెన్షన్ ఇవ్వాలి, ఇరవై ఐదు వందల రూపాయలు ఇవ్వాలి, రైతులు పండించిన ఎకరానికి ఐదు వందల బోనస్ ఇవ్వాలి, పదిహేను వేల ఏది రైతు బంధు ఇవ్వాలి, పిల్లలకు స్కూటీలు కొనియాలి. ఇవన్నీ తులం బంగారం ఇచ్చినాక కేసీఆర్ జైల్లో పెట్టినా కూడా మేము ఒప్పుకుంటాం. ఏ వీరాట కేసీఆర్ జైల్లో పెడతారట, ఇదెక్కడ న్యాయం చెప్పండి. కనుక ఇవన్నీ కూడా కావాలంటే మీరు దీనికోసం ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి ఈసారి ఓట్లేస్తే ఆ కాంగ్రెస్ వాళ్ళు కొద్దిగా గొప్ప అన్న పనిచేస్తారని మీకు చెప్పడానికి వచ్చినాం. గట్టిగా ఈసారి నిర్ణయం తీసుకుంటే లేకపోతే ఈ మళ్ళా చెరువులు గిట్లే ఎండిపోతాయి, పట్టించుకోరు. ఎల్లంపల్లిలో మస్తు నీళ్లు ఉండే, ఇడవలే. వీళ్ళు ఫోన్లు చేస్తే మేము ఇక్కడికి నీళ్లు పంపించేది. ఎన్నడూ కూడా మీరు రైతులు రాలే. ఈసారి రైతులు వచ్చారు, మీకు తెలియదు. ఇగో ఎట్లయింది పరిస్థితి అంటే.
ఎకరానికి పదిహేను వేలు సాయమే గాక వరి పంటకు ఐదు వందల బోనస్ కూడా ఇస్తది కాంగ్రెస్.
ఐదు వందల బో కాళ్ళు మొక్కుతుంది పోలీసు వాళ్ళు, వడ్లు కొనుమని, వడ్లు కొనుమని కా కాళ్ళు మొక్కుతుంది. ఇక మీ అందరికీ మంచిగా వాళ్ళు ఏం చెప్తారు కాంగ్రెస్ వాళ్ళు చూడిదిగో ఏమైతుందో కనబడుతుంది, ఇలా కనబడుతుందో కనబడతలేదో. ఎవరు కొట్టుకుంటారు? మొన్నటిదాకా ఆడోళ్ళు కొట్టుకున్నారు, ఆడోళ్ళ కోసం వాళ్ళ భర్తలు కొట్లాడుకుంటారు. ఇప్పుడు ఏం గుద్దుకుంటారు? పిడి గుద్దులు గుద్దుకుంటారు. నా పెళ్ళం కూర్చుంటుంది అంటే నా పెళ్ళం.